తెనాలి రైల్వే స్టేషన్ దగ్గరలో ఒక మంచి G+1 house అయితే సేల్కి వచ్చిందండి. మనకి బ్యాంక్ ఆప్షన్లో వస్తుంది. చాలా చాలా తక్కువ ప్రైస్కి అయితే వస్తుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంక లేట్ చేయకుండా మన వీడియోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చండి, ఇదేనండి house. ఇది ఒక G+1 house అండి. లొకేషన్ వచ్చేసి తెనాలండి. మనకి రైల్వే స్టేషన్కి చాలా దగ్గరగా ఉంటుందండి. సో ఈ house మొత్తం వచ్చేసి 114 గజాలు అయితే ఉందండి. సో 90 గజాల్లో house అయితే ఉందండి. 24 గజాలు వచ్చేసి దారి వస్తుందండి. 90 గజాల్లో house అయితే ఉంది. మీరు చూడొచ్చు house అయితే కనుక పైన చూడొచ్చండి. చాలా బాగుందండి house అయితే కనుక. ఇంటీరియర్ పరంగా కానీ చాలా బాగుంది. ఇది మనకి బ్యాంక్ ఆప్షన్లో 37 లక్షలకైతే సేల్కి వచ్చిందండి. 37 lakhs అండి. G+1 house ఇది చూడొచ్చు. పైన సీలింగ్ కూడా చూడొచ్చు అండి, చాలా బాగుంది. వుడ్ వర్క్ కూడా మొత్తం కంప్లీట్ చేస్తుందండి ఇంటికి. సో మీలో ఎవరికన్నా ఈ house నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీని డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇల్లు కూడా చాలా స్పేషియస్గా వచ్చిందండి. 90 గజాలైనా చాలా నీట్గా కట్టారు. సో ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.